హలో ఫ్రెండ్స్, మనకే ఎందుకు వచ్చిన కష్టాలు, మనకే ఎందుకు వచ్చిన కష్టాలు అని మనం చాలామంది బాధపడుతున్నామండి. కష్టాలు అనేది పేదవాడికైనా, మధ్యతరగతి వాడికైనా, ధనవంతుడికైనా వస్తానే ఉంటాయి, పోతూనే ఉంటాయి. కాకపోతే ఏంటంటే మనం అనుకునేది ఏంటంటే మనకే వస్తున్నాయి అనుకుంటాం. డబ్బు ఉంటే కష్టం రాదు, ఆస్తులుంటే కష్టం రాదు, మంచి చదువు చదివితే కష్టం రాదు, మంచి ఉద్యోగం ఉంటే కష్టం రాదు, వ్యాపారం బాగుంటే కష్టం రాదు అనుకుంటూ ఉంటాం. వ్యాపారం బాగున్నా పోటీతత్వంలో కష్టాలు వస్తాయి. పెద్ద ఉద్యోగం చేసినా దాంట్లో రిస్క్ ఉంటుంది, దాన్ని కాపాడుకునే ప్రయత్నం చేస్తూ ఉంటారు. పెద్ద పెద్ద ధనవంతులు, కోటీశ్వరులు కూడా రాజకీయాలు మారినప్పుడు కష్టాలు వస్తుంటాయి. ఈ మధ్య మనం చూసాం కదా, పెద్దవారిది ఒక అది కూలగొట్టారు. మంచి పలుకుబడి కలిగిన వ్యక్తే ధనవంతులకే వాళ్ళకే తప్పలేదు. గ్రహాలు అనుకూలంగా లేకపోతే చిన్నవాడికి తగిన కష్టం చిన్నవాడికి వస్తుంది, పెద్దవాడికి తగిన కష్టం పెద్దవాడికి వస్తుంది. దేహంలో ఊపిరి ఉన్నంతకాలం ఎవరమైనా కష్టపడవలసిందే. కష్టాలు ఎలా వస్తాయి? బాల్యంలో చదువు సక్రమంగా రాక దాంట్లో పోటీతత్వం వల్ల కష్టాలు వస్తాయి. యవ్వనంలో పెళ్లి చేసుకున్న తర్వాత కొన్ని కష్టాలు మొదలవుతాయి. పిల్లలు పుట్టిన తర్వాత వాళ్ళని చదివించాలని కష్టం అవుతాయి. తర్వాత వాళ్ళ పొజిషన్ ఏందనేది కష్టమైంది. మన అంతా అయిపోయి ఇంక ఊపిరి పీల్చుకుందాం అమ్మాయి అనుకునేటప్పుడు మనకు అనారోగ్య సమస్యలు వచ్చి ఆ కష్టాలు మొదలవుతాయి. జీవితం అంటే ఊపిరి ఉన్నంతకాలం కష్టాలు వస్తూనే ఉంటాయి. కష్టం వచ్చేదానికి వచ్చే కష్టాన్ని చూసి భయపడే కన్నా వచ్చే కష్టానికి ఇది ఎట్ట తప్పదు. మధ్య మధ్యలో చిన్న చిన్న విరామంలో అప్పుడప్పుడు కొంచెం చిన్న చిన్న సుఖాలు వస్తాయి. అవి శాశ్వతంగా ఉండాలని అనుకుంటాం. కానీ కష్టాలు ఎప్పుడు ఉంటాయి మనకి. అప్పుడప్పుడు వచ్చే సుఖాన్ని శాశ్వతంగా ఉండాలనుకుంటే మనం చేసే పొరపాటు. కష్టాలకి అలవాటు పడిపోయి వాటిని ఎంటర్టైన్మెంట్ చేసుకోగలిగితే, వాటినే కామెడీగా సరదాగా చేసుకోగలిగితే ఆ కష్టాలనేవి ఏదోటి కొంచెం సులభంగా ఉంటుంది. అంతేగాని కష్టాలు రాకూడదు అనుకోకూడదు. ప్రతి ఒక్కరికి కష్టాలు వస్తాయి, ఎవరి స్థాయికి తగ్గట్టు వాళ్ళు. రాజకీయ నాయకులు కాంచి, వ్యాపారస్తులు కాంచి, సినిమా యాక్టర్లు కాంచి, ఎవరు బాధలు వాళ్ళయ్యే, ఎవరి కష్టాలు వాళ్ళయ్యే. ఒక డబ్బు, ఒక సంపాదన, ఉద్యోగం ఎంటే కష్టాలు లేవనుకోవడం పిచ్చి భ్రమ. వస్తానే ఉంటాయి. వాటికి మనం అలవాటు పడాలి. ఏ దశకి ఆ దశకి కష్టాలు మారుతుంటాయి అంతే. అంటే ఒక దశ నుంచి ఉండే కష్టాలు మారిపోయి ఇంకొక దశలో ఇంకొక రకంగా మొదలవుతాయి. వాటిని మనం అలవాటు చేసుకుంటే జీవితం అంతా బాగుంటుంది. ఊపిరిన్నంతకాలం కష్టాలు అయితే ఏ మనిషికైనా తప్పవండి. భయపడతా బతికినంతకాలం భయపడతానే బతుకుతుంటాం. ఈ మనం ఊహించినే కదా అని అలవాటు పడి మనం ఉంటే ఆ కష్టం బరువు అంత బరువు అనిపిస్తుంది మనకి. కొంచెం నవ్వులాటగా చేసుకోవాలి దేన్ని కూడా. అప్పుడు జీవితం కొంచెం ఏదొచ్చు. బాయ్.